అండ్ ఇందులోనే మీకు బ్లూ కలర్, సో శారీ అంతా విత్ బార్డర్స్ వచ్చేసి బేబీ పింక్ కలర్ కాంబినేషన్. ఈ డిజైన్స్ మెయిన్గా చాలా క్లాసిక్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు బార్డర్స్ కానీ శారీ కానీ ఈ డిజైన్ చూడండి, మీకు చాలా బాగుంటుంది. ఇవి కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్కి పర్ఫెక్ట్ సెలెక్ట్ కలెక్షన్ అండి. ఇప్పుడు సమ్మర్ మనకి ఎండలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. ఎవరైతే సాఫ్ట్గా ఉండాలి శారీస్ అండ్ సాఫ్ట్గా ఉండి రెగ్యులర్ యూజ్ చేస్తూ మెయిన్ మల్మల్ కాటన్స్లోనే శారీ అంతా కూడా మీకు ఒకటే కలర్ అండి, sky blue colour combination with borders, two borders same borders వచ్చి middle part of the sari అంతా కూడా విలేజ్ స్టైల్ ప్రింట్ వస్తుంది. చాలామంది ఈ మధ్య విలేజ్ ప్రింట్ అంటే ఇలా.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో మీకు వీకెండ్ స్పెషల్గా ప్రతి weekend Saturday Sunday Bhavana handloom special collection ఉంటుంది. ఈరోజు ఈ వీడియోలో మీకు సండే స్పెషల్గా మల్మల్ కాటన్ శారీస్, చాలామంది సో మెయింటెనెన్స్ లేకుండా గంజి స్టార్చ్ అవసరం లేకుండా శారీస్ కావాలంటున్నారు కదా, సో మీకు మల్మల్ కాటన్స్ విత్ మీకు సిక్స్ హండ్రెడ్ రేంజ్లోనే చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్న డిజైన్స్ మల్మల్ కాటన్ శారీస్ అండి. అండ్ ఇందులో మీకు ఫస్ట్ డిజైన్ చూడండి. ఈ శారీలో two borders, above and bottom border two కూడా సేమ్ బార్డర్ వస్తుంది. గ్రే కలర్లోనే మీకు sari border combination. Remaining sari అంతా కూడా yellow colour with black prints ఇచ్చారు. మొత్తం బ్లాక్ డిజైన్లో ప్రింట్స్. శారీ అంతా కూడా లైట్ వెయిట్ విత్ మీకు క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. Five point five zero meters sari length ఉంటుంది. అండ్ పైట్ చెంగు చూస్తే ఈ శారీకి సో చూడండి వన్ మీటర్ వరకు మొత్తం డిజైన్. వీటికి బ్లౌజ్ కూడా శారీతో పాటే వస్తుందండి. సో చూడండి బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్ శారీలో పన్న బ్లౌజ్ ఉంటుంది. వీటి prices six forty rupees free shipping all over India. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూడండి. ఈ ఈ మోడల్లో ప్రతి శారీలో కూడా ఫైవ్ కలర్స్ ఉంటాయండి ఈచ్ మోడల్కి. మీకు ఏ శారీ నచ్చినా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తాము. లేదు మీకు హోల్సేల్లో బల్క్లో కావాలన్నా మేము సప్లై చేస్తామండి. మీకు బల్క్లో కావాలంటే హోల్సేల్ ప్రైజెస్కే ఇస్తాం మేము. సో మీకు డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది భావన హ్యాండ్లూమ్ షాప్ లొకేషన్ అడుగుతున్నారు, షాప్ దగ్గరకు వచ్చి శారీస్ ఎలా తీసుకోవాలని. మీకు షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. బస్ స్టాండ్ దగ్గర నుంచి మీకు so Markandeya Nagar Ramalayam temple near by వచ్చేసి పండరీపురం సో సుగాలి కాలనీ అండి. పండరీపురం సుగాలి కాలనీ దగ్గర మార్కండే నగర్ రామాలయం టెంపుల్, ఇది అడ్రస్. ఒకవేళ మీకు Google Maps లింక్ కావాలన్నా డిస్క్రిప్షన్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. లేదా మాకు మెసేజ్ చేస్తే మీకు Google Maps లింక్ పంపిస్తాం, మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు ఈ శారీ ఫొటోస్ మీరు చూడాలనుకుంటున్నారు, ఫొటోస్ కూడా మేము పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ కలెక్షన్ కావాలో మెసేజ్ చేస్తే ఈ కలెక్షన్ ఫొటోస్ అన్నీ మీకు పంపిస్తాము. మీరు అవి చెక్ చేసి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, పింక్ కలర్లో శారీ విత్ మీకు స్కై బ్లూ కలర్లో బార్డర్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇది ఈ మోడల్లో లాస్ట్ కలర్. సో ఈచ్ మోడల్కి ఫైవ్ కలర్స్ ఉంటాయి. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగు చూడండి. ఇవి మీకు ప్రతి శారీ వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా six forty rupees free shipping all over India. And ఈ మోడల్లోనే మల్మల్ కాటన్లో మీకు చూపిస్తున్న మరొక డిజైన్. సో మల్మల్ కాటన్స్లోనే శారీ అంతా కూడా మీకు ఒకటే కలర్ అండి, sky blue colour combination with borders, two borders same borders వచ్చి middle part of the sari అంతా కూడా విలేజ్ స్టైల్ ప్రింట్ వస్తుంది. చాలామంది ఈ మధ్య విలేజ్ ప్రింట్ అంటే ఇలా వస్తుందండి మీకు విలేజ్ ప్రింట్ అంటే ఈ స్టైల్ డిజైన్స్ ఎక్కువగా అడుగుతున్నారు. మీకు ప్రజెంట్ ఈ మల్మల్ కాటన్లో అవైలబుల్ ఉంది ఈ డిజైన్. ప్రతి శారీ ఫ్యాబ్రిక్ మాత్రం మీకు సో లైట్ వెయిట్ మాత్రమే ఉంటుంది అండ్ కాటన్ మాత్రమే వస్తుంది. పైచింగ్ మీకు చాలా సింపుల్గా ఇచ్చారు. బ్లౌజ్ ప్రతి శారీకి శారీతో పాటే విలేజ్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా ఇవి కూడా six forty free shipping. And ఇందులోనే గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవి మీకు ఒకవేళ డార్క్ కలర్స్ వచ్చినా లైట్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూడండి, సో మీకు బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్ ఉంటుంది. అండ్ పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇవే కాదండి, ఈరోజు మీకు చూపించే ఈ వీడియోలో కలెక్షనే కాదు, ఎస్టర్డే కూడా మీకు బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింటెడ్ ఆఫీస్ వేర్కి సూట్ అయ్యే శారీస్ అండ్ వైట్స్లో కూడా చూపించాను. ఒకసారి నిన్నటి వీడియో ఎస్టర్డే వీడియో కూడా చెక్ చేయండి. మీకు ఒకవేళ ఆ కలెక్షన్స్ నచ్చితే అవి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ పైట్ చెంగు ఈ శారీకి ఇలా వస్తుంది. ఇలా భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ప్రతిరోజు కాటన్ శారీస్, కాటన్ ప్రొడక్ట్స్ మాత్రమే చూపిస్తామండి. ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మీకు కాటన్ శారీస్ మాత్రమే భావనా హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ కలర్ మీకు మస్టర్డ్ కలర్ అంటే కొంచెం డార్క్ ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ చూస్తే ఈ శారీలో ఇలా వస్తుంది. అండ్ వీటి ప్రైజెస్ కూడా మీకు six forty rupees free shipping. And ఇందులోనే ఇంకొక మోడల్ అండి. సో ఈ డిజైన్ చూడండి, మీకు చాలా బాగుంటుంది. ఇవి కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్కి పర్ఫెక్ట్ సెలెక్ట్ కలెక్షన్ అండి. ఇప్పుడు సమ్మర్ మనకి ఎండలు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. ఎవరైతే సాఫ్ట్గా ఉండాలి శారీస్ అండ్ సాఫ్ట్గా ఉండి రెగ్యులర్ యూజ్ చేస్తూ మెయింటెనెన్స్ లేకుండా గంజి స్టార్చ్ అవసరం లేకుండా శారీస్ కావాలని అడుగుతుంటారో, కావాలని అనుకుంటుంటారో వాళ్ళకి ఈ కలెక్షన్ బెస్ట్గా ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే ఉంది. సిక్స్ ఫార్టీ రూపీస్కే మీకు ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏమీ ఉండవు. మీకు ఇలా వస్తుంది బ్లౌజ్. ఇలా ఈ వీడియోలో చూపించే మల్మల్ కాటన్సే కాదండి, మీకు all types of cotton sarees like Meena cottons, Pallavi cottons, Dhaka cottons, Bengali cottons, cotton printed Narayanpet sarees, handloom sarees, ఇలాగ all types of cotton sarees Bhavana హ్యాండ్లూమ్స్లో ఎప్పుడూ అవైలబుల్ ఉంటుంది. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. కలర్స్ కూడా చూడండి, వీడియోలో ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదు, మీకు మ్యాక్సిమం ప్రతి కలర్ అవైలబుల్ ఉంటుందండి. వీడియోలో ప్రతి కలర్ మ్యాక్సిమం అవైలబుల్ అవైలబుల్ ఉంటుంది. అందుకే వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేయండి. చెక్ చేసి మీకు ఏదైనా డిజైన్ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
ఒకవేళ మీరు నియర్ బై లొకేషన్స్, సో మా షాప్ దగ్గర లొకేషన్స్లో మీరు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒకసారి షాప్ దగ్గరకు వచ్చి విజిట్ చేయండి. మీకు మంచి కలెక్షన్స్ ఉంటుంది. కలెక్షన్స్ ఖచ్చితంగా మీకు నచ్చుతాయి. మీరు మీకు నచ్చిన శారీస్ సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాతే తీసుకోవచ్చు. షాప్ని ఒకసారి విజిట్ చేయండి. అండ్ బ్లౌజ్ మీకు ఈ శారీలో ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చింది శారీ కూడా. బ్రౌన్ కలర్ కూడా బాగుంటుంది. ఇవి కట్టుకుంటే మంచి లుక్ ఉంటుంది శారీస్ మాత్రం. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజెస్ ఇలా వస్తున్నాయి. Six forty free shipping. And ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఈ వీడియోలో చూపించే డిజైన్స్ ఎంత బాగున్నాయి చూడండి. డిజైన్స్ అయితే ప్రతి డిజైన్ బాగున్నాయి. సో అందుకే మీకు చెప్తున్నాను, కన్ఫామ్గా మీకు నచ్చితే మాత్రం మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి. లేదా మీ రిలేటివ్స్కి సో మల్మల్ కాటన్ గురించి అడుగుతుంటే మాత్రం ఈ వీడియో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. సో ఈ వీడియోలో శారీస్ గురించి చెప్పండి. చాలా మంచి కలెక్షన్ ఉంది, అందుకే చెప్తున్నాను. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుందండి. అండ్ ఈ వీడియోలో చూపించే కలెక్షనే కాకుండా మీకు ఇంకా ఏ కలెక్షన్ కావాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. లైక్ మీకు గద్వాల్ శారీస్ కావాలా, ప్రింటెడ్ మీనా కాటన్స్ కావాలా అని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తే ఖచ్చితంగా ఆ కలెక్షన్ మేము చూపిస్తామండి. విత్ రీజనబుల్ ప్రైస్ ఫ్రీ షిప్పింగ్లోనే చూపిస్తాము. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఈ వీడియోకి. మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇందులోనే పింక్ కలర్ కాంబినేషన్, ఈ కలర్ కూడా బాగుంది. మొత్తం మీకు డిజైన్ కూడా చాలా క్లాసిక్గా ఉంది. ఆల్ ఓవర్ వస్తుంది ప్రింట్ అంతా కూడా. ప్రింటెడ్ మల్మల్ కాటన్ శారీస్ ఇవి. అండ్ పళ్ళు ఇలాగా, బ్లౌజ్ చూడండి, ఈ శారీ ఇలా వస్తుంది. అండ్ గ్రే కలర్ చాలామంది ఇష్టపడే కాంబినేషన్ అండి గ్రే. ఇలాంటి కలర్స్ వీడియోలో చూపించే శారీస్ కొన్ని ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి ఒకే డిజైన్స్ నచ్చి అవే అడగడం వల్ల ఆ శారీస్ ఫాస్ట్గా అయిపోతుంటుంది. సో మీకే కనుక వీడియో చూస్తున్నప్పుడే ఈ కలర్స్ నచ్చితే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్ వచ్చింది ఈ శారీ కాంబినేషన్ వచ్చింది. అండ్ శారీ అంతా కూడా కలర్ బాగుంది. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మరొక beautiful designs with temple borders designs. So చాలామంది టెంపుల్ బోర్డర్ స్టైల్ ఇష్టపడుతున్నారు. మీకు two borders, temple borders, middle part of the sari అంతా కూడా beautiful printed sari with sky blue colour combination వచ్చింది శారీలో. అండ్ పైట్ చెంగు చూస్తే మీకు ఇలాగా, సో పళ్ళు చూడండి, సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా పైట్ చెంగు ఇలా వస్తుంది. అండ్ ఇందులో కూడా కలర్స్ బాగుంటాయండి. సో ఈ కలర్ కూడా చూడండి, మీకు కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చింది విత్ గ్రీన్ కలర్ షేడ్లో మీకు బార్డర్ కాంబినేషన్. సో ఇలాంటి డిజైన్స్ క్లాసిక్గా ఉంటుంది, చాలా క్లాసిక్ లుక్ వస్తుంది. డైలీ వేర్స్ అయినప్పటికీ లుక్ వైజ్గా బాగుంటుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది మీకు. ఈ శారీస్ పార్సిల్స్ కూడా డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారు. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతి శారీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ బట్టి సో డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇందులో ఇలా వస్తుంది.
అండ్ ఈ మోడల్లో last colour with grey colour temple border with మొత్తం శారీ అంతా బేబీ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు పైట్ చెంగిలాగా బ్లౌజ్ మీకు శారీతో పాటు ఇలా వస్తుందండి. Six forty free shipping. And ఇలా వీడియో మీకు కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతి శారీ క్లియర్గా చూపిస్తున్నాను. అంటే మీకు ప్రతి డిజైన్ అర్థం అవ్వడానికి క్లియర్గా కలర్స్తో సహా చూపిస్తున్నాను. ఇన్ కేస్ మీకు ఎనీ డౌట్స్ ఉన్నా, క్లాత్ గురించి డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మాకు మెసేజ్ చేస్తే మీకు ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం, మీరు చెక్ చేయొచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ చాలామంది సో ఈ కలెక్షన్ మిస్ అవుతున్నాం అంటే మేము మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చేటప్పటికి లేట్ అవుతుంది, కలెక్షన్ అయిపోతుంది అంటున్నారు. సో మీరు మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు టుమారో రిలీజ్ చేసే కలెక్షన్ ఈరోజు మేము గ్రూప్లో అప్లోడ్ చేస్తాం కాబట్టి సో మీరు రేపు రిలీజ్ అయ్యే ఐటమ్స్ ఈరోజే చూడొచ్చు. మీకు ఏదైనా శారీ నచ్చితే మాత్రం ముందే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. సో మా గ్రూప్ లింక్ కోసం మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే లింక్ మీకు ఫార్వర్డ్ చేస్తాం. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఈ ఈ శారీసే కాదండి, ఇంకా అప్కమింగ్ వీడియోస్లో కూడా మీకు మంచి డిజైన్స్ శారీస్ కూడా ఆల్రెడీ వీడియోస్ చేసి ఉంచాము. డైలీ మిస్ అవ్వకండి, డైలీ మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. అండ్ ఇలాగా సో ఇప్పుడు మనకి ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి శారీ కలెక్షన్స్ కూడా చాలా బాగుండబోతున్నాయి. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు బ్లూ కలర్, సో శారీ అంతా విత్ బార్డర్స్ వచ్చేసి బేబీ పింక్ కలర్ కాంబినేషన్. ఈ డిజైన్స్ మెయిన్గా చాలా క్లాసిక్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు బార్డర్స్ కానీ శారీ కానీ చూడండి, చాలా క్లాసీ లుక్ ఉంది. అండ్ పైట్ చెంగిలాగా బ్లౌజ్ కూడా మీకు శారీతో పాటు శారీలో పన్న వస్తుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. So green colour border with sky blue colour sari వచ్చింది. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూపిస్తాను. అండ్ బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. సో మల్మల్ కాటన్లోనే grey colour border with sari అంతా కూడా ప్రింటెడ్ డిజైన్ ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా మీకు light weight with five point five zero meters sari length and blouse మీకు eighty centimetres, six forty rupees free shipping. And చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు, శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి అని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ప్రజెంట్ లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీస్ మీకు సెండ్ చేస్తాము. అండ్ ఇందులో బ్రిక్ కలర్ శారీ, సో ఇటుకరాయి colour combination with dark green colour border వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ పైచింగ్ చూస్తే ఇందులో మీకు ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా సో ఈ శారీలో ఇలా వస్తుందండి. And pink colour sari, so baby pink colour border మీకు sari colour and middle part of the sari అంతా కూడా dark sea blue colour combination వచ్చింది, సీ గ్రీన్ అండి. అండ్ ఈ శారీకి పైట్ చెంగిలాగా బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ వీడియోలో ఈ మల్మల్ కాటన్ శారీస్లో ఈ వీకెండ్ స్పెషల్గా మీరు చూస్తున్న last and beautiful sari with dark green colour sari, borders మీకు ఎల్లో కలర్ బార్డర్స్ వచ్చాయి. అండ్ పైచింగ్ చూస్తే ఇందులో మీకు వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది, ఎయిటీ సెంటీమీటర్స్ కాంబినేషన్. వీటి ప్రైజెస్ కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి, six forty rupees free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీరు చూపి మీకు చూపించిన ఈ Mulmul cotton sarees classic collection చాలా బాగున్నాయి. మిస్ అవ్వకండి. మీకు నచ్చితే వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి. Thanks for watching.